Hi everyone, welcome to my channel CH Vihar. Friends, ఈ వీడియోలో మీకు Palakollu నుండి హైదరాబాద్ కార్ జర్నీ ఎలా చేసాం అనేది ఈ వీడియోలో చూపిస్తాం ఫ్రెండ్స్. నేను మా మేనల్లుళ్ళు ఇద్దరు కలిసి, ఇద్దరు మొత్తం ముగ్గురు కలిసి కార్ జర్నీ చేసామండి హైదరాబాదు. మేము Palakollu నుండి బయలుదేరాము. మధ్యాహ్నం 2:17 నిమిషాలకు బయలుదేరాము ఫ్రెండ్స్ Palakollu నుండి. మేనల్లుళ్ళు, చిన్న మేనల్లుళ్ళు, పెద్ద మేనల్లుళ్ళు అంటే అక్కగారు అబ్బాయిలు. Palakollu లోని మధ్యాహ్నం 2:15 నిమిషాలకు బయలుదేరామండి. ఈ Palakollu లో గోపురం సెంటరు, శివాలయం గోపురం ఉందండి Palakollu లోని గోపురం సెంటర్ ఇది. ఈ శివాలయము పంచారామ క్షేత్రాల్లో ఒకటైన క్షీరరామలింగేశ్వర స్వామి ఆలయం, శివాలయం ఫ్రెండ్స్ ఇది. క్షీరరామలింగేశ్వర స్వామి ఆలయము, శివాలయము Palakollu లో ఉంటుందండి. పంచారామ క్షేత్రాల్లో ఒకటైన శివాలయం అండి. మేము మధ్యాహ్నం 2:15 నిమిషాలకు బయలుదేరాము. Palakollu నుండి నర్సాపురం వెళ్ళి నర్సాపురం బైపాస్ మీదుగా వెళ్తాము. ఇది Palakollu bus stand road friends. లోపలికి వెళ్తే బస్ స్టాండ్ వస్తుంది. ఇక మేము నర్సాపురం బైపాస్ మీద, నర్సాపురం బైపాస్కి నర్సాపురం వెళ్ళి నర్సాపురం నుండి బైపాస్ రోడ్డు ఎక్కుతాం ఫ్రెండ్స్. అక్కడ నుండి మచిలీపట్నం వెళ్తాము. మచిలీపట్నం మీదుగా Vijayawada వెళ్ళి Vijayawada నుంచి హైదరాబాద్ చేరుకుంటాం. మొత్తం టోటల్గా 435 కిలోమీటర్లు ప్రయాణించాలి ఈ కారు మీద. మనం Palakollu నుండి నర్సాపురం వచ్చి నర్సాపురం నుండి బైపాస్ రోడ్, బైపాస్ మీదుగా Vijayawada చేరుకుని Vijayawada నుంచి హైదరాబాద్ చేరుకోవాలండి. ఇది నర్సాపురం బస్ స్టాండ్ చూడండి, Narsapuram bus stand. Narsapuram centre అండి ఇది. ఈ సెంటర్ నుండి రైట్ సైడ్కి వెళ్ళాలి. రైట్ సైడ్కి రోడ్ అంటే వెళ్ళి బైపాస్ రోడ్ ఎక్కాలి.
ఈ వంతెన మించి వంతెన పక్కనే ఉంది పెట్రోల్ బంక్. ఇక్కడ పెట్రోల్ కొట్టించుకొని ఒక 2000 రూపాయలు పెట్రోల్ కొట్టించుకున్నామండి. పెట్రోల్ కొట్టించుకున్నాక మళ్ళీ బయలుదేరాము. బైపాస్ ఎక్కేసామండి. నర్సాపురం మీదుగా బైపాస్ రోడ్డుకి వచ్చేటప్పటికి మొదటిగా టోల్ గేట్ వచ్చిందండి. నర్సాపురం బైపాస్ ఎక్కాక మొట్టమొదటి టోల్ గేట్ అండి ఇది. ఈ బైపాస్ రోడ్లో 4 5 తగులుతాయి ఇలా టోల్ గేట్లు. మనం ఈ టోల్ గేట్ దాటుకుంటూ చేరుకోవాలి. ఈ బైపాస్ రోడ్ అంటే వెళ్తుంటే మనకి వెంప కూడా తగులుతుందండి. వెంప మీదుగా పేరుపాలెం వెళ్ళే రూట్ తగులుతుంది. ఇలాగ రైట్ సైడ్కి లెఫ్ట్ సైడ్కి వెళ్తే పేరుపాలెం వెళ్తాం, సముద్రం గట్టు వరకు వెళ్తాము. పేరుపాలెం బీచ్ ఉంటుందండి పేరుపాలెంలోని. ఇలా లెఫ్ట్ సైడ్లో వెళ్తే మీకు పేరుపాలెం బీచ్ వెళ్తాం. కనపడి గుడి దేవాలయం అండి ఇది, అమ్మవారి దేవాలయము. ప్రతి శుక్రవారం, శనివారం, ఆదివారం చాలా జనం ఉంటారు ఈ దేవాలయానికి. ఆ దేవాలయం ఏంటంటే తాటి చెట్టు కింద అమ్మవారు వెలిసారండి. చాలా నమ్మకం, చాలా మంది వస్తారు ఆ దేవాలయానికి. వెంప ఇది వెంప సెంటర్ ఫ్రెండ్స్. దాటాక వెంప దాటాక మనకి భీమవరం నుండి ఈ బైపాస్ రోడ్డు కలిసి రోడ్డు వస్తుంది. భీమవరం నుండి ఈ బైపాస్ రోడ్డుకి కలిసి రోడ్డు వస్తుందండి. అంటే మురికలవ వారంట రోడ్డు అంటే వస్తే ఈ రోడ్డుకి కలుస్తాము. భీమవరం నుండి డిఎన్ఆర్ కాలేజ్ రోడ్డు అంటారు, కాలవారంట వస్తే ఈ బైపాస్ రోడ్డుకి చేరుకుంటామండి. పెట్రోల్ బంక్ ఉంటుంది కదా, ఆ పెట్రోల్ బంక్ కాడ ఈ రోడ్లోనే కలుస్తాము. ఇక్కడే కలుస్తాము. భీమవరం నుండి ఈ బైపాస్ కలిసే రోడ్డు, ఈ పెట్రోల్ బంక్ మనకి గుర్తుగా ఉంటుంది చూడండి. బోర్డు చూడండి.
సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం అండి పక్కన ఉంది. ఈ బైపాస్ రోడ్లోని మనకి పాయలు వస్తాయి. ఈ సముద్రంలోకి కలిసే పాయలు ఉంటాయి అండి. కాలువలు, పెద్ద పెద్ద కాలువలు ఉంటాయి. ఈ ఊరి పేర్లు గుర్తులేవండి, మర్చిపోయాను. చెబుదాం అనుకున్నాను, గుర్తులేదు. చూడండి, మచిలీపట్నము, రేపల్లె, Vijayawada, ఒంగోలు మీదుగా ఒంగోలు వరకు వెళ్తుందండి ఈ బైపాస్ రూట్ మాత్రం చాలా బాగుంది, పర్లేదు, బాగానే ఉందండి ఇది. మేము వెళ్ళటం మాత్రం 3 నెలల క్రితం వెళ్ళాము. జూన్ నెలలో వెళ్ళామండి మేము. జూన్ జూలై నెలలోనే వెళ్ళాము, కరెక్ట్గా గుర్తులేదు. జూలై నెలలోనే ఇప్పుడు వెళ్ళామండి మేము. ఇది ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను కుదరక. మచిలీపట్నం ఎంట్రన్స్లో ఉన్నామండి మనం. మచిలీపట్నం కాదు కాదు, రెండో టోల్ గేట్ వచ్చింది. మనం నర్సాపురం నుంచి బయలుదేరాక రెండో టోల్ గేట్. ఈ బైపాస్ రోడ్ జర్నీ Vijayawada వరకు బాగానే ఉంటుందండి. చూడండి, నేను డ్రైవింగ్ తీసుకున్నాను. కొంత దూరం వాళ్ళు నడిపారు, కొంత దూరం నేను నడిపాను. వెళ్ళి కొలిది ఇలా బోర్డులు ఉంటాయండి. ఈ బోర్డుల ప్రకారం మనం చేరుకోవచ్చు ఎక్కడికైనా. మచిలీపట్నం, రేపల్లి, Vijayawada, ఒంగోలు, ఏలూరు. ఏలూరుకి అయితే రైట్కి వెళ్ళిపోవాలి. రైట్ సైడ్ రోడ్ అంటే వెళ్ళాలండి. ఈ రైట్ సైడ్కి వెళ్తే మనకు మళ్ళీ ఏలూరు వెళ్ళే రోడ్డు వస్తుంది.
మనం మచిలీపట్నం దగ్గరికి వచ్చామండి. మచిలీపట్నం దగ్గరలోని రైల్వే గేట్ ఉంది, రైల్వే ట్రాక్ ఉందండి. కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. పైన రోడ్డు, కిందేమో ట్రాక్, రైల్వే ట్రాక్ ఉండేలాగా వెళ్ళేలాగా చేస్తున్నారు. ఇంకా కంప్లీట్ అవ్వలేదండి ఇది. మచిలీపట్నం దగ్గరలో ఉన్న రైల్వే ట్రాక్ అండి ఇది. ఇది మచిలీపట్నం లోపలికి అవుట్ సైడ్ నుంచి బైపాస్ అండి ఇది. మనం అవుట్ సైడ్ నుంచి బైపాస్ అయినా చూడండి, ఇక్కడ బోర్డు ఉంది, మచిలీపట్నం, రేపల్లె, బాపట్ల, Vijayawada, ఒంగోలు, ఇలా బోర్డులు ఉంటాయి. బోర్డు ద్వారా మనం బోర్డులు చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇదేంటి, మచిలీపట్నం, Vijayawada, అవనిగడ్డ. చూడండి, మనం రైట్ సైడ్ వంతెన నుంచి వెళ్ళకుండా లెఫ్ట్ సైడ్ తిరిగిపోవాలి. ఇక్కడ బోర్డులు ఉంటాయి మచిలీపట్నం వచ్చే టైం దగ్గరలో, మచిలీపట్నం వచ్చినప్పుడు ఇది స్ట్రైట్గా వెళ్ళి రైట్కి వెళ్ళిపోవాలి. కానీ మనం స్ట్రైట్గా వెళ్ళడానికి, అవతల రోడ్డు వెళ్ళడానికి లేదండి. మనం మచిలీపట్నం సెంటర్లోకి వెళ్ళి అక్కడ రౌండ్ తిరగాలి. చూడండి, అవతల రోడ్డు అంటే మనం వెళ్ళే Vijayawada వెళ్ళే రోడ్డు అది. కానీ ఇక్కడ వే దారి ఇవ్వలేదు. ఇలా సెంటర్కి వచ్చి, మచిలీపట్నం సెంటర్కి వచ్చి రైట్ సైడ్కి తిరగాలి. మచిలీపట్నం వచ్చేటప్పటికి 4:24 నిమిషాలు అయిందండి. ఇది మచిలీపట్నం సెంటర్ అండి. ఇది ఇలా సెంటర్కి వచ్చి టర్నింగ్ తిరగాలి. టర్నింగ్ తిరిగి మనం వచ్చిన ప్లేస్కి వెళ్తాం. ఇప్పుడు ఇదిగోండి, ఉయ్యూరు, Vijayawada, హైదరాబాదు ఈ రోడ్డుకి మారాలి మనం. పైన వెళ్ళే రోడ్డు ఏంటో తెలియదండి మనకు. హైవే రోడ్డు ఏంటో తెలియదు, ఐడియా లేదు. మనం హైవే రోడ్డు పక్క నుంచి వచ్చాము, ఇలాగ డైరెక్ట్గా రూట్ లేదు. మనం ఇలా రౌండ్ తిరిగి ఈ రోడ్డుకి రావాలి. మచిలీపట్నం వచ్చాక ఎవరినైనా అడగండి, అక్కడే కన్ఫ్యూజన్ పడతారు. దగ్గరలో మచిలీపట్నం వచ్చినప్పుడు కంపల్సరీ ఎవరినైనా అడిగితేనే కానీ అడగండి, లేదంటే కన్ఫ్యూజ్ పడతారు. పైన బైపాస్ రోడ్ అంటే వెళ్ళిపోతారు అడగకపోతే, అది వేరే రూట్లోకి వెళ్తుంది.
ఎన్టీఆర్ పుట్టిన ఊరు ఉంది కదా నిమ్మకూరు, నిమ్మకూరు మీదుగా మనం వెళ్తాం, మచిలీపట్నం Vijayawada చేరుకుంటామండి. సీనియర్ ఎన్టీఆర్ ఉన్నారు కదా, ఆయన పుట్టిన ఊరు నిమ్మకూరు అండి. ఆ నిమ్మకూరు ఊరు నుంచి ఈ బైపాస్ రోడ్డు పడిందండి. లేదంటే మీకు కావాలంటే నిమ్మకూరు ఊరు వెళ్ళి ఇలాగా మళ్ళీ రావచ్చు. ఈ రోడ్లోనే ఉందండి నిమ్మకూరు ఊరు. మూడో టోల్ గేట్ అండి ఇది. మనం Narasapur నుండి వచ్చేటప్పటికి మూడో టోల్ గేట్ ఇది. ఈ టోల్ గేట్లు ఒక్కోటి ఒక రేటు పడిందండి. ఒకటేమో 65 రూపాయలు పడింది, ఒకటేమో 25 రూపాయలు పడింది, ఒకటేమో 80 రూపాయలు పడింది. చూడండి, లెఫ్ట్ సైడ్కి వెళ్తే ఎయిర్పోర్ట్ వస్తుందండి. ఎయిర్పోర్ట్ వెళ్ళటానికి కూడా దారి ఉంది. ఈ బైపాస్ నుంచి కట్ అయ్యి ఎయిర్పోర్ట్కి వెళ్ళొచ్చండి. Vijayawada వచ్చాక, దగ్గరలోకి వచ్చాక మేము ఒక హోటల్ దగ్గర ఆగామండి. ఇక్కడ టీ తాగాము, టీ టిఫిన్ లాంటిది సమోసా తీసుకున్నాము. ఇక్కడ గంగూరు బిర్యానీ అంటండి. గంగూరు బిర్యానీ అంటే ఈ పక్కన టీ స్టాల్ ఉంటే టీ తాగి మళ్ళీ కారు ఎక్కేసామండి. గంగూరు బిర్యానీ సెంటర్. ఇక్కడ టీ తాగి సమోసా తిని మళ్ళీ బయలుదేరామండి. డ్రైవింగ్ మారాము. మా చిన్న మేనల్లుడు తీసుకున్నారు, పెద్ద మేనల్లుడు ఏమో వెనకాల కూర్చున్నాడు. చిన్న మేనల్లుడు పేరేమో సాయి, పెద్ద మేనల్లుడు పేరేమో చందు. ఇంకా Vijayawada వచ్చేసామండి. ఇక్కడ నుంచి హైవే రోడ్డు ఉంటుంది, హైవే బైపాస్ రోడ్డు చాలా బాగుంటుందండి. అసలు బాగుంటుంది జర్నీ, ఇక్కడ నుంచి ఇంకా బాగుంటుంది జర్నీ. ఇది శ్రీ చైతన్య కాలేజ్ అండి. ఇది Vijayawada లో ఏమున్నాయని చూపిస్తున్నాను చూడు. వెళ్ళిందేమో శ్రీ చైతన్య కాలేజీ, ప్రియా పచ్చడి ఫ్యాక్టరీ అండి. ఇది Vijayawada దగ్గరలో, Vijayawada లో ఉంటుంది. ఇక్కడ నుంచే తయారయ్యి సప్లై అవుతుందండి ప్రియా పచ్చడి. Pawan Kalyan salon shop open చేశాడు కదా, అది చూపిస్తాం మీకు. ఇదేనండి సెలూన్ షాపు. పవన్ కళ్యాణ్ వచ్చి ఇక్కడ ఈ షాప్ని ఓపెనింగ్ చేశాడు. Vijayawada ఇది మందుల ఫ్యాక్టరీ అండి. ఇది సిరీస్ మెడిసిన్ తయారవుతుంది ఈ ఫ్యాక్టరీలోని, Vijayawada లో ఉన్న సిరీస్ అనేది. ఇంకా స్ట్రైట్గా వెళ్తే ఎన్టీఆర్ సర్కిల్ వస్తుంది. ఇది ఆటో నగర్ అండి. ఇది ఆటో నగర్ దాటాక ఇలాగా ఎన్టీఆర్ సర్కిల్ వస్తుంది. ఇది ఎన్టీఆర్ సర్కిల్ అంటారండి. ఎన్టీఆర్ విగ్రహం ఉంటుంది ఇక్కడ. మెయిన్ సెంటర్కి ఎంటర్ అయ్యాము. ఎన్టీఆర్ సర్కిల్ దాటాక కొద్దిగా ఎదురుకి వెళ్తే ఇలాగా బెంచ్ సర్కిల్ వస్తుంది. బెంజ్ సర్కిల్ అండి ఇది. స్ట్రైట్కి వెళ్ళినా మనకి దేవాలయం కనకదుర్గమ్మ దేవాలయానికి వెళ్ళొచ్చు. లెఫ్ట్ సైడ్ తిరిగి ఓవర్ బ్రిడ్జ్ నుంచి కూడా వెళ్ళొచ్చు అమ్మవారి గుడి దేవాలయానికి, కనకదుర్గమ్మ అమ్మవారి దేవాలయానికి. లెఫ్ట్ సైడ్కి వెళ్ళి మనం కనకదుర్గమ్మ దేవాలయం పక్కన బైపాస్ రోడ్ నుంచి వెళ్ళాలి. Vijayawada వచ్చేటప్పటికి 5:43 నిమిషాలు అయింది. 5:43 నిమిషాలకి చేరుకున్నాము Vijayawada. Vijayawada బస్ స్టాండ్ అండి ఇది. Vijayawada bus stand. మనం ఈ ఓవర్ బ్రిడ్జ్ ఎక్కాలి చూడండి. ఇక్కడ నుండి హైదరాబాద్ 272 కిలోమీటర్లు ఉంది Vijayawada నుంచి హైదరాబాద్. కృష్ణానది చూడండి. మేము వెళ్ళేటప్పటికి నీళ్ళు లేవు. మేము జూలైలో వెళ్ళాము. జూలై నెలలో వెళ్ళటంలోని నీళ్ళు వాటర్ పెద్దగా లేవు. ఇప్పుడు వర్షాలు బాగా పడుతున్నాయి కదా, వాటర్ ఉంటుంది ఇప్పుడు. కానీ మేము జూలైలో వెళ్ళటంలోని వాటర్ లేదు కృష్ణానదిలోని. శ్రీ శ్రీ కనకదుర్గమ్మ ఆలయం అండి, Vijayawada అమ్మవారి దేవాలయం కొండపైన కృష్ణా బ్యారేజీ. ఇక్కడ నుండి అమ్మవారి దేవాలయం ఎలా కనబడుతుందో చూడండి. కొండపైన శ్రీ శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు దేవాలయం అండి ఇది.
శ్రీ శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి దేవాలయము కొండ పక్క నుండి ఈ ఫ్లైఓవర్ నుంచి మీదుగా హైదరాబాదు బైపాస్కి వెళ్తామండి. ఈ రూట్ ఇంకా డైరెక్ట్గా హైదరాబాద్ అండి. ఇది Vijayawada ఎండింగ్ పాయింట్ ఇది. ఇక్కడ నుండి మనకి రోడ్డు మాత్రం చాలా బాగుంటుందండి, ఇంకా ఇబ్బంది ఏమి ఉండదు. డబుల్ రోడ్డు ఉంటుంది, చాలా స్పీడ్గా వెళ్ళొచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. ఈ రోడ్డు మాత్రం ఎక్సలెంట్గా ఉంది. Vijayawada హైదరాబాద్ హైవే రోడ్డు మాత్రం ఎక్సలెంట్గా చాలా బాగుంది. ఇబ్బంది అసలు ఎక్కడ ఇబ్బంది కానీ లేదు. కొండపల్లి వచ్చామండి. Vijayawada దాటాక కొండపల్లి వస్తుంది. ఇక్కడ కొండపల్లి కోట ఉంటుంది. ఆ కోట కూడా ఇప్పుడు వెళ్ళలేదు, ఎప్పుడైనా వెళ్తే వెళ్తాను, అది కూడా వీడియో చేసి పెడతాను. ఇక్కడ మామిడికాయలు కొనడానికి వచ్చామండి. మామిడికాయలు కొనడానికి దిగాము. ఆ టైంలో జూలైలో నెలలోని మామిడికాయలు ఉన్నాయి. మామిడికాయలు కొనడానికి దిగామండి. ఇక్కడ మామిడికాయలు కొనుక్కొని బయలుదేరాము. కొండపల్లి గ్రామం, కొండపల్లి ఊరు దాటాక ఈ సెంటర్లో ఆగామండి. ఇప్పుడు చూసారా మా కారు ఎలా ఉందో, స్విఫ్ట్ అండి ఇది. CarJourney బాగుంటుంది, కానీ కొంచెం నలుగుతాం, అంటే ఎలా కూర్చోవటం కదా, మొత్తం 10 గంటలు కూర్చోవాలండి కారులోని. మామూలు రూట్ మ్యాప్లో మాత్రం 8 గంటల 40 నిమిషాలు అంటున్నాడు, కానీ మనం వెళ్ళి చేరేటప్పటికి అక్కడక్కడ ఆగి వెళ్తాం కదా, ఒక 10 గంటల దాకా టైం పట్టేస్తుంది. చూడండి, విశ్రాంతి స్థలము, విశ్రాంతి తీసుకునే స్థలం ఉంటాయండి. కొన్ని చోట్ల ఖాళీ ప్లేస్లు ఉంటాయి. అంటే లారీ వాళ్ళకండి అది, లారీ వాళ్ళు అక్కడ ఖాళీ ప్లేస్లో దిగి లారీని ఆపి వంట వండుకొని భోజనం చేసి రెస్ట్ తీసుకుని మళ్ళీ బయలుదేరుతారంట. అక్కడక్కడ ఇలాంటి బోర్డులు కూడా అరేంజ్మెంట్ చేస్తారు. ఎక్కడ ఏమున్నాయి, హాస్పిటల్స్ ఏమున్నాయా, లేకపోతే హాస్పిటల్ కావాలంటే హాస్పిటల్స్ గురించి అన్నీ రాసి పెడతారు బోర్డులు. ఇబ్బంది ఏమి ఉండదు. బోర్డుల మీద నెంబర్ చూసుకుని మనకేమైనా ఇబ్బందిగా ఉంటే వాళ్ళకి ఫోన్ చేస్తే వస్తారండి. ఇక్కడ నుంచి నైట్ అయిపోయింది చూడండి, చాలా చీకటి అవుతుంది. అక్కడక్కడ చూపిస్తాను. మేము వెళ్ళే టైంలోనే వర్షం స్టార్ట్ అయిందండి. టోల్ గేటు Vijayawada నుంచి బయలుదేరేటప్పుడు మొట్టమొదటిగా టోల్ గేట్ అండి ఇది.
ఇది రెండవ టోల్ గేటు. ఇక్కడ నుంచి స్పీడ్గా చూపించేస్తాను మీకు, ఎందుకంటే ఇంకా చీకటి అయిపోయింది కదా, అక్కడక్కడ చూపిస్తాను మీకు. ఇంకా ఇది రెండో టోల్ గేట్ అండి. ఇది Vijayawada నుంచి బయలుదేరినప్పటికి జగ్గయ్యపేట లెఫ్ట్కి వెళ్తే జగ్గయ్యపేట వెళ్తాము, స్ట్రైట్కి వెళ్తే హైదరాబాద్. ఇలా బోర్డులు కూడా ఉంటాయి, మనకి ఎక్కడ కన్ఫ్యూజ్ పడవసరం లేదు. బోర్డులు చూసుకుంటే వెళ్తే ఇబ్బంది ఏమి ఉండదు. మేము బయలుదేరేటప్పటికి ఇది AndhraPradesh కి తెలంగాణకి బార్డర్ అండి. ఇది ఇక్కడ చెక్ చేస్తారు కార్లు, చెకింగ్ పాయింట్ అండి, చెక్ పోస్ట్ అండి. ఇది ఆంధ్రాకి తెలంగాణ బోర్డు, ఆంధ్రాకి తెలంగాణకి చెక్ పోస్ట్ అండి ఇది. ఇక్కడ నుండి తెలంగాణలోకి అడుగుపెట్టాము. తెలంగాణ హైదరాబాద్ తెలంగాణలోకి వెళ్ళేటప్పటికి 7:48 నిమిషాలు పట్టిందండి. ఇంకా 2 గంటలు జర్నీ చేశాక ఇక్కడ హోటల్కి దగ్గర ఆగామండి. ఇక్కడ ఫ్రైడ్ రైస్ ఒకటి పుల్కాలు తీసుకున్నాము. ఫ్రైడ్ రైస్ బాగాలేదు. ఇక్కడికి వచ్చేటప్పటికి 9:14 నిమిషాలు అయిందండి. ఇక్కడ ఏదైనా తినేసి బయలుదేరదామని ఆగాము. ఫ్రైడ్ రైస్ మాత్రం అసలు బాగలేదు. పుల్కాలు మాత్రం నెంబర్ 1గా ఉన్నాయి, బాగున్నాయి. పుల్కాలోనికి కాజు కర్రీ చెప్పాము. చూడండి, పుల్కాలు కాజు కర్రీ బాగున్నాయి. అవి కూడా నాలుగేసి నాలుగు తిని ఫ్రైడ్ రైస్ ఒక ఫ్రైడ్ రైస్ చెప్పుకొని అవి కూడా షేర్ చేసుకుని తినేసి ఇంకా బయలుదేరాము. ఫ్రైడ్ రైస్ మాత్రం అసలు బాగాలేదండి బాబు. ఈ పుల్కాలు బాగున్నాయి. ఇదే మేము తిన్న హోటల్. మీకు ఇలాంటి హోటల్ చాలా ఉంటాయి, బైపాస్ రోడ్లోని చాలా తగులుతాయి. మీరు ఎక్కడ బాగుంటే అక్కడ తినొచ్చు, ఇబ్బంది ఏం లేదు. రైస్ కూడా మామూలు రైస్ కూడా దొరుకుతుంది. బిర్యానీ కానించి బిర్యానీ రైస్ కావాలంటే రైస్ దొరుకుతుంది, ఇబ్బంది ఏమి ఉండదు. మీకు బైపాస్ రోడ్లోని ఇలాంటి హోటల్స్ చాలా ఉంటాయి. అసలు ఏం కన్ఫ్యూజ్ పడే అవసరం లేదు, ఇబ్బంది ఏం పడే అవసరం లేదండి. టోల్ గేట్, మూడో టోల్ గేట్ అండి ఇది. మధ్య మధ్యలో వర్షం పడుతుంది, కొంచెం దూరం వెళ్ళేటప్పటికి వర్షం తగ్గింది. అసలు ఇక్కడ వర్షమే పడలేదు మాకు. నాలుగో టోల్ గేట్ అండి ఇది. తెలంగాణలో అడుగు పెట్టాక రెండో టోల్ గేట్ అండి ఇది తెలంగాణలో.
హైదరాబాద్ వచ్చేసామండి. హైదరాబాద్ ఎంట్రన్స్లోనే ఉంటుంది రామోజీ ఫిలిం సిటీ ఇదేనండి ఎంట్రన్స్. ఇక్కడ నుంచి రామోజీ ఫిలిం సిటీ లోపలికి వెళ్ళాలి. ఎంట్రన్స్ గేట్ అదేనండి, Ramoji film city Hyderabad. Hyderabad enter అయ్యామండి. ఇంకా చూడండి, బోర్డు చూసుకోండి. ఇలా ఉప్పల్ సికింద్రాబాద్ అని బోర్డు ఉంటుంది. రైట్ సైడ్కి దిగిపోవాలి. మేము మా మేనల్లు ఉండేది ఉప్పల్ సెంటర్లోనే ఉంటున్నారండి. ఉప్పల్లోకి వెళ్ళాక లెఫ్ట్ సైడ్లోకి వెళ్ళాలి. లెఫ్ట్ సైడ్లో అపార్ట్మెంట్ తీసుకున్నారు. మేము ఇంతలాగా హైదరాబాద్ చేరుకున్నాక అపార్ట్మెంట్ తాళం మర్చిపోయాము. ఇదేనండి ఉప్పల్ సెంటర్. ఈ సర్కిల్ ఉంటుంది ఇక్కడ ఉప్పల్ సెంటరు. దీన్నే ఉప్పల్ సెంటర్ అంటారు. ఉప్పల్ సెంటర్, హైదరాబాద్లో ఉన్న ఉప్పల్ సెంటర్. ఇక్కడ రైట్ సైడ్కి వెళ్ళి అపార్ట్మెంట్కి వెళ్ళాలి. మేము 11:53 నిమిషాలకి వచ్చేసాం హైదరాబాద్. తీరా చూస్తే తాళం లేదు. ఇంటి ఓనర్ దగ్గర స్పేర్ తాళం ఉందంటే ఆయన ఇంటికి వెళ్ళి ఆ తాళం తెచ్చుకుని అపార్ట్మెంట్కి వచ్చేసాం. నెక్స్ట్ హైదరాబాద్లోని ఏం చూసాం అనేది నెక్స్ట్ వీడియోలో పెడతానండి. అపార్ట్మెంట్కి వచ్చేటప్పటికి 12:30 నిమిషాలకి అపార్ట్మెంట్లోకి చేరుకున్నాము. ఇదండి లోపల అపార్ట్మెంటు. ఎలా అవుతేనే 10 గంటలు, ఇంచుమించు 10 గంటలు పట్టిందండి మా జర్నీ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.